శ్రీ క్రోధినామ సంవత్సరము 2024-25 మిధున రాశి వారి ఫలితాలు. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6. మృగశిర 3 4 పాదాలు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1 2 3 పాదములు మిథున రాశిలోకి వస్తాయి. మిథున రాశి వారికి 50% అదృష్టయోగం ఉంది. పూర్వార్ధంలో గురువు వల్ల కీర్తి వృద్ధి, సర్వత్రా విజయము, శత్రువులు మిత్రులవడం జరుగుతుంది. మే తర్వాత గురుఫలం తగ్గుతుంది. విద్యాయోగం శుభప్రదంగా ఉంది. ఉద్యోగంలో పదవీ లాభం ఉంది. వ్యాపారంలో ధనలాభం సూచన ఉంది. వృత్తి నైపుణ్యంలో ఉన్నత స్థితిని సాధిస్తారు. వ్యవసాయం కలిసి వస్తుంది. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ధనలాభం మే వరకు అద్భుతంగా ఉంటుంది. వివాహ గడియలు మే వరకు సానుకూలంగా ఉన్నాయి. కష్టాలు తొలగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. రాజకీయాల్లో స్వార్థపరులై ఉందురు. కంప్యూటర్ రంగము ఉన్నత స్థితిలో ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఒడిదుడుకులు ఉంటాయి. మరిన్ని శుభ ఫలితాలకై శని కేతు శ్లోకాలు చదవాలి.